జీవితాన్ని చాలెంజ్ గా తీసుకొని ముందడుగు వేస్తేనే లక్ష్యాలను చేరుకోగలమని జిల్లా కలెక్టర్ రవి నాయక్ వ్యాఖ్యానించారు. నూతన ఆంగ్ల సంవత్సరాన్ని పురస్కరించుకొని పట్టణంలోని శాంతివనంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో తన సతీమణి కునందినితో కలిసి ఆయన పాల్గొని మాట్లాడారు. మనిషి పుట్టుక అనేది ఎవరి చేతుల్లో ఉండదని, వికలత్వంతో పాటు పేదరికాన్ని చాలెంజ్ గా తీసుకొని ముందడుగు వేస్తే ఉన్నత స్థానాలకు చేరుకోవటంతో పాటు దేవుడిచ్చిన జన్మకు సార్థకత లభిస్తుందన్నారు. ఆశ్రమంలోని విద్యార్థులతో కలిసి కేక్ కట్ చేసి వేడుకల్లో పాల్గొన్నారు. అనంతరం విద్యార్థులకు పండ్లు, ఆహార పదార్థాలతో పాటు దుప్పట్లను పంపిణీ చేశారు. అంతకుముందు తన క్యాంపు కార్యాలయంలో నిర్వహించిన ప్రత్యేక కార్యక్రమంలో బ్రహ్మ మానసిక వికలాంగుల సంస్థ ఆధ్వర్యంలో విద్యను అభ్యసిస్తున్న విద్యార్థుల సమక్షంలో కేక్ కట్ చేసి నూతన సంవత్సర వేడుకల్లో పాల్గొన్నారు. ఆయా కార్యక్రమాలలో లయన్ నటరాజ్, డాక్టర్ శామ్యూల్, గన్నోజు చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
మన పుట్టుక అనేది మన చేతిలో ఉండదు. మనం ఎవరు కూడా ఇట్లాంటి ఇబ్బందికర పరిస్థితుల్లోనో లేకపోతే ఏదైనా డిఫరెంట్లీ ఏబుల్గానో పుట్టాలని ఎవరు కోరుకోరు. బట్ అట్లాంటి వాళ్ళని గుర్తించి రెగ్యులర్గా అందరికీ చేయడం వేరు, ఇట్లాంటి పిల్లల్ని గుర్తించి వాళ్ళ అవసరాలు గుర్తించి వాళ్ళకు సేవ చేయడము. చాలా మంది ఇంతకుముందు చెప్తా ఉన్నారు, ఈ ఎంఆర్ పిల్లలు ఎవరైతే ఉన్నారో చాలా మంది కూడా వాళ్ళు నిలబడలేక కూర్చోలేక.
New Year.